నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా మన ఛానల్లో ఉమెన్కి సంబంధించిన షాపింగ్ అవేర్నెస్ కావచ్చు, ఎక్కడెక్కడ మంచి మంచి ఫ్లాష్ సేల్స్ జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఆఫర్స్ జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఎలాంటి లైక్ శారీస్ దొరుకుతున్నాయి, బడ్జెట్లో మనం ఎలాంటి శారీస్ పిక్ చేసుకోవాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా షాప్కి వెళ్ళి ఇక్కడ ఇది ఉన్నాయని ఏదో చూపించడం కాకుండా ఒక లైక్ క్లారిటీగా అనమాట, కొత్తగా చూసే వాళ్ళకి కూడా ఎలాంటి శారీస్ పిక్ చేసుకోవాలి, ఎలాంటి కలెక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ వీడియోస్ చేస్తుంటాం. అదేవిధంగా సో ఇవాళ మేము తీసుకొచ్చిన కలెక్షన్ ఏంటంటే లేడీస్కి సంబంధించిన ఇన్నర్ వేర్ సెక్షన్ అండి. సో మన డ్రెస్సెస్లో ఎంత అలర్ట్గా మనం ఈ డ్రెస్ తీసుకోవాలి, ఈ కలర్ తీసుకోవాలి, ప్రజెంట్ ట్రెండ్ ఫాలో అవ్వాలి, ఎంత అలర్ట్గా ఉంటామో దాన్ని double triple times inner wear సెలెక్షన్లో కూడా అంత అలర్ట్గా ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దానికంటే కూడా డ్రెస్సెస్ శారీస్ కంటే కూడా ఎక్కువ ఇంకా కంఫర్ట్ ఉన్న మనము ఇన్నర్ వేర్స్ని ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది అన్నట్లు. ఇంకా మీకు అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. అయితే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇలా చెప్తున్నాను అంతే. అయితే ప్రజెంట్ నేను ఇప్పుడు రవిర టవర్స్లో ఉన్న గీతికాలో అయితే ఉన్నానండి. గీతిక ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్స్ అనమాట. ఎక్సెప్ట్ శారీస్ మనకి ఇక్కడ గీతికాలో డ్రెస్సెస్ అండ్ నైట్ డ్రెస్సెస్ కావచ్చు అండ్ నైటీస్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా గుడ్ ఫ్యాబ్రిక్ అండ్ మంచి బ్రాండ్స్, ఓన్లీ బ్రాండ్స్ని మెయింటైన్ చేసే షాప్ ఏదైనా ఉంది మనకు అనంతపూర్లో ఉంటే డైరెక్ట్గా గీతిక అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో ఇక్కడికి వచ్చే కస్టమర్స్ అభిరుచులు కూడా అలానే ఉంటాయి, దానికి తగిన విధంగానే వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. సో ప్రజెంట్ లాస్ట్ ఒక I think ఒక 1 ఇయర్ ముందు అనుకుంటా వీళ్ళ దగ్గర మనం ఇన్నర్వేర్ సెక్షన్ చేసాము. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ జరిగాయి. ఇందులోనే మనకి ఇంపోర్టెడ్ వచ్చేసాయి. అలాగే ట్రెండ్ని ఫాలో అవుతూ ఇంకా కంఫర్ట్ లెవెల్స్ ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకుని మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనకు ఇక్కడ ప్యాంటీస్ కావచ్చు అండ్ బ్రాస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోవడం జరిగింది అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా చూపిస్తాను, ప్రైజెస్ చెప్తానండి. సో రెగ్యులర్గా దొరికే మనకు బ్లాసమ్ అండ్ సోనారియా, లేకపోతే మనకు ఇంకా ఏమంటారు ఇంటిమసీ కావచ్చు, లేకపోతే ప్రిజ్మా అండ్ జాక్, ఇవి కాకుండా లైక్ ఇవన్నీ అన్ని చోట్ల దొరుకుతాయి. బట్ ఇవి కాకుండా పర్టికులర్గా నేను స్టార్టింగ్ ఇప్పుడు నేను ఇంపోర్టెడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నా, అంటే ఫ్రమ్ వేరే వేరే కంట్రీస్ నుంచి మనం తెప్పించుకున్నవి. అలాగే చాలా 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 సూపర్ సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉన్న చూపించబోతున్నాను. సో స్టార్ట్ చేద్దాం రండి. అండ్ అలాగే ఇంతవరకు నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా గట్టిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అన్నింటినీ కూడా నేను మీకు అందిస్తూనే ఉంటాను. ఓకే, సో గైస్ ఫస్ట్ అనమాట. సో నేను యాక్చువల్లీ మీకు ఎలా చూపిస్తున్నాను అంటే ప్రైజెస్ వైజ్ ప్రైస్ చెప్తాను, బట్ ఇక్కడ ప్రైజెస్ వైజ్ సైమల్టేనియస్లీ చూపిస్తున్నాను. సో ప్రజెంట్ ఇప్పుడు స్లీవ్లెసెస్, అలాగే మీకు చూసుకుంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ మనం ట్రై చేస్తుంటాము. కాలేజ్ గోయింగ్ వాళ్ళు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, వర్క్ చేసే ఉమెన్స్ కానివ్వండి, పార్టీ వేర్లో వెస్ట్రన్ వేర్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇన్నర్ వేర్ సెక్షన్ చూస్ చేయడం చాలా డిఫికల్ట్ అయిపోతుంది. స్ట్రిప్ కనపడద్దు, అలాగే కంఫర్ట్ ఉండాలి, అలాగే మీకు ఈజీగా ఉండాలి మెయింటెనెన్స్, ఇవన్నీ కూడా ఆలోచిస్తుంటాం. అయితే ఇక్కడ చూడు ట్యూబ్ అనమాట, ఇది కూడా మనకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇక్కడ మనకు 275 ప్రైస్లో వస్తుంది. ఎం నుంచి 2XL వరకు మనకు సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇక్కడ స్ట్రిప్స్ ఇచ్చారు చూడండి, మనకు అవసరం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంక ఇలానే వేసుకోవచ్చు. బట్ బాడీ ఫిట్టింగ్ అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది అన్నట్లు. ఇంకా సో ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, back side back hooks three types of వచ్చారనమాట అడ్జస్ట్మెంట్ కోసం. అండ్ ఇవి కప్స్ చూసారు కదా, కప్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయన్నమాట. సో ప్రతి దానికి కూడా డిటాచబుల్ ఇస్తారు, దీనికి అటాచ్ ఉంది అన్నట్లు ఇంకా. సో కప్స్ అయితే అటాచ్ అయ్యి ఇవి వాష్ చేసినా కూడా ఇవి ఏం కావన్నమాట. బెస్ట్ ఫ్యాబ్రిక్లు అయితే ఉన్నాయి. 275 రూపీస్లో ఉన్నాయండి. దీంట్లో కలర్స్ ఇంకా అవైలబిలిటీలో జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తున్నాను అంతేనండి నేను. సో ఇందులోనే మనకు ట్యూబ్లోనే ఈ ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది. ఇందాక మనము లైక్ సూపర్ నెట్ టైప్లో అలా వచ్చింది అనమాట పైన అంతా కూడా. ఇది 299 రూపీస్లో పక్కా మనకు ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ కప్స్ అనేవి రిమూవబుల్ అనమాట. ఇక్కడ చూడండి, so removable, without with రెండు వేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ట్యూబ్ ఇలా ఉంటుంది. సో దీంట్లో కూడా మనకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో క్వాలిటీ కానీ అండ్ ఫిట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ సెక్షన్లో లేడీసే పర్టికులర్గా ఉంటారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కంఫర్ట్గా మరి మీకు కావాల్సిన థింగ్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 290 రూపీస్ అండి ఇదైతే. నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది చూడండి, స్టీమ్లెస్ అంటారు అనమాట దీన్ని. సో ఇక్కడ చూడండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. సో చైనా నుంచి అనమాట ఇదంతా కూడా. ఎంత వెయిట్లెస్ ఉంది, చిన్న ఎలా ఉందో ఒక్కసారి చూడండి మీరైతే. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ హుక్స్ కూడా ఏం లేదు, జస్ట్ ఇలాగ అడ్జస్ట్మెంట్ అండి. సో పఫ్స్ వచ్చేసి ఇక్కడ చూడండి ఇలా ఇచ్చారనమాట. సాఫ్ట్గా చాలా అంటే చాలా కంఫర్ట్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏం ఫ్యాబ్రిక్ వాడతారో ఏమో కానీ చాలా కంఫర్ట్ ఉందండి ఇదైతే. సో ఇది 399 రూపీస్లో అయితే వస్తుందండి. సో ఇకపోతే ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సైజెస్ 2XL వరకు అప్ టు తీసేసుకోవచ్చు. సో ఇకపోతే అండి, సో స్పోర్ట్స్లోకి వెళ్ళిపోదామండి. స్పోర్ట్స్ బ్రాస్ ప్రజెంట్ ఇప్పుడు కాలేజ్కి కానీ, ఈ కాలేజ్ అనే కాదు, యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్పోర్ట్స్ బ్రా అనేది చాలా మస్ట్ అండ్ should అనమాట. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా కొన్ని పేర్స్ పెట్టేసుకుంటారు. అయితే దీంట్లో కూడా మీకు కంఫర్ట్ లెవెల్స్లో అలాగే మీకు మంచి ఫిట్టింగ్ ఉన్న బ్రా, స్పోర్ట్స్ బ్రా కావాలంటే మాత్రం ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి ఫిట్టింగ్. సో మనకు ఇక్కడ యోక్ పార్ట్ సెక్షన్ కానివ్వండి, సో ఇది పైన కవర్, ఈ కవరేజ్ స్పేస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఈ స్ట్రిప్స్ కూడా మీకు 2 లేయర్స్లో వచ్చాయన్నమాట. సో ఈ విధంగా మంచి గ్రిప్తో ఉన్నట్లు ఉంటుంది. అలాగే మీకు కంఫర్ట్గా కూడా ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇది వచ్చేసి 399 రూపీస్లో అయిందండి. సో వీటిలో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలా అయితే ఉంటాయి. అప్ టు 2XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మీకు ఏంటంటే, సో మీరు చూసుకున్నట్లయితే ఇందాక ఒక ప్యాటర్న్ చూసాము, ఇప్పుడు స్పోర్ట్స్లో ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇట్లా ఇంటూ మార్క్తో చూడండి ఇలా ఉంది కదా, ఫ్రంట్ సైడ్ అనమాట ఇలాగా. సో బ్యాక్ సైడ్ ఇలా ఇంటూ మార్క్తో, ఇందాక చూసింది 2 స్ట్రిప్స్ ఇచ్చాం కదా, ఇక్కడ సింగిల్ ట్రిప్ మనకు ఇంటూ మార్క్స్ ఇలా ఉంటుంది అన్నట్లు. ఇంకా కొన్ని కొన్ని లైక్ జిమ్ డ్రెస్సెస్కి అలాంటి వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు ఈ డ్రెస్ ఇలాంటివి. సో ఇలాంటి వచ్చేసి కాస్ట్ మనకు 350 రూపీస్లో వచ్చేస్తుందండి. స్పోర్ట్స్లోనే ప్లెయిన్ అండి, ఇది ప్లెయిన్లో స్పోర్ట్స్ బ్రా ఇది. సో బ్యాక్ హుక్స్ వచ్చేస్తుంటాయి మనకు. సో అడ్జస్ట్మెంట్కి 3 లేయర్స్ అయితే ఉంటాయి అన్నట్లు ఇంకా అడ్జస్ట్మెంట్. సో ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ వస్తుందండి. సో కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 350 రూపీస్ ఓన్లీ. సో ఇది రిమూవబుల్ కాదు కదా, రిమూవబుల్ కాదు.
లేదు, రిమూవబుల్ కాదు. ఓకే, ఇక్కడ ఇచ్చారా? ఓకే. సో పక్క 95% కాటన్ చూడండి, కాటన్ 95% అయితే ఉంటుంది. సో రిమూవబుల్ అనమాట. ఇది తీసేసుకొని మనం వాష్ చేసుకొని మళ్ళీ కప్స్ అనేది పెట్టేసుకోవచ్చు. సైడ్స్లో అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. కాస్ట్ చూద్దాం ఒకసారి. కాస్ట్ కూడా మనకు 350కి వచ్చేస్తుందండి. సో ఇప్పుడు వరకు మనకు స్పోర్ట్స్లో చూసారనమాట. ఈ రెగ్యులర్ బేసిస్లో శారీ బ్లౌజెస్ కావచ్చు అండ్ కొన్ని కొన్ని డ్రెస్సెస్కి మనం వేసుకోవడానికి రెగ్యులర్ బ్రాస్ అనమాట. సో ఇంపోర్టెడ్ అండి ఇవి కూడా. సో విత్ కప్స్ అయితే వస్తాయి. సో కప్స్ వచ్చేసి దీనికి అటాచ్ చేసి స్టిచ్ చేసి ఉంటారు అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ వచ్చేసి ఉంటుంది. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో మనకి ఎలాంటి ఇచ్చింగ్ కానీ స్వెట్ కంట్రోల్ కానీ అన్ని కూడా మంచిగా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ అంత ఇది ఉంటుంది అనమాట దీంట్లో. అలాగే దీని బ్యాక్ హుక్స్ ఇలా అయితే ఉన్నాయి. సో చూడండి, అండ్ కవరేజ్ కూడా ఒక్కసారి మీరు చూడండి. హెవీ బాడీ ఉన్న వాళ్ళకి కూడా మంచి కవరేజ్ ఉంటుంది అన్నట్లు. ఇంకా 395 రూపీస్లో వస్తాయండి. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా సైజెస్ అప్ టు 2XL. కాకపోతే స్పోర్ట్స్లో కొద్దిగా ప్లస్ సైజ్ వాళ్ళు 3XL 4XL వాళ్ళకు కూడా మనకు night dress night like T shirts వేసుకున్నప్పుడు అలాగా మంచి కంఫర్ట్గా అలా ఉండడానికి అప్ టు మనకు 3XL వరకు కూడా ఎక్స్పాండ్ అయ్యే స్పోర్ట్స్ బ్రాస్ అనమాట. చాలా కంఫర్ట్ అయితే ఉన్నాయి ఇవైతే. అండ్ ఇవి వచ్చేసి 450 అలా వస్తాయి. సో డిటాచబుల్ అనమాట. సైడ్స్లో మనం కప్ తీసేసుకోవచ్చు. సో చూడండి ఒకసారి సైజ్ అనేది ఒకసారి బిగ్ సైజ్ అనమాట ఇది చూడండి. సో చాలా కంఫర్ట్, షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్లు. ఇంకా సో మీకు అండ్ కవరేజ్ స్పేస్ కూడా ఫ్రంట్లో హెవీగా ఉంటుంది అన్నట్లు. ఇంకా 450లో మనకు అప్ టు 3XL 4XL వరకు కూడా మనకు అడ్జస్ట్ అవుతాయండి. సో ఇవి వచ్చేసి స్పోర్ట్స్లో అండ్ రెగ్యులర్ బ్రాస్ చూపించాను. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్. ఇవే కాకుండా ఇంకా రెగ్యులర్వి మామూలువి లైక్ సోనారి కానివ్వండి, అండ్ ఈ విధంగా జాకీలో కానివ్వండి, అండ్ ఇకపోతే ఇంటిమసీ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెగ్యులర్ బేసిస్లో ఇవి ఉన్నాయన్నమాట. వీటితో పాటు ఏంటంటే మనకు ఇంపోర్టెడ్ పర్టికులర్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా మనం గీతికలో దొరుకుతున్నాయండి. ఓకేనా? రవివీర టవర్స్లో అయితే ఉంటుందండి షాప్ 59, 60, 61 షాప్ నెంబర్. సో నెక్స్ట్ అండి ట్యాంక్ టాప్ అనమాట. సో మీకు తెలిసే ఉంటుంది రెగ్యులర్గా ఇవి వాడే వాళ్ళకి. బట్ కాకపోతే ఏంటంటే చాలా మంది ఇవి వేసేసుకునేసి కొన్ని మూవీస్లో చూస్తుంటాం, దీనిపైన ఒకసారి అలా వేసుకో టీ షర్ట్ కానీ అలా కోట్ లాగా వేసేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అన్నట్లు. ఇంకా సో మీకు బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా అయితే వస్తుంది. ఇలాంటివి కూడా మనకు లైక్ ఇంత ఫుల్ లెంత్తో మనకు పక్క కాటన్ మెటీరియల్ అవైలబిలిటీలో ఉన్న ఎక్సెల్ సైజ్ అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. 299 రూపీస్ మాత్రమే వస్తుంది. సో వీటిలో మీకు కలర్స్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. ఇలా కలర్స్ అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా సో ఇకపోతే సో చాలా మంది ఏంటంటే మనకి ఈ విధంగా ఒక క్యామిసోల్ వేసిన తర్వాత మళ్ళీ ఇన్నర్లో మనకి ఇంకో ఒకటి వేసుకోవడం అలా చేస్తుంటాం. ఒక బ్రా వేసి దానిపైన మన క్యామిసోల్ వేసుకోవడం వల్ల కంఫర్ట్ ఉంటుంది, అలాగే మనకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి వేసుకుంటుంటాము. బట్ అలా వేసుకోవడం వల్ల చాలా మంది ఇరిటేట్ ఫీల్ అవుతుంటారు. ఎప్పుడు ఇంటికి వెళ్ళాక ఎప్పుడప్పుడు తీసేసి మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఫ్రెష్ అవ్వాలి అనుకుంటుంటాము. అలా కాకుండా మనకి ఈ విధంగా క్యామిసోల్లోనే అటాచ్డ్ మనకు ఈ విధంగా అటాచ్డ్తో ఉన్న బ్రా లోపల వచ్చేసి బ్రా వచ్చేస్తుంటుంది అనమాట, అటాచ్ అండి. సో దీంట్లో కూడా మనం కప్స్ అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు ఈ విధంగా. సో కప్స్ తీసేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో 2 in 1 అనమాట. ఇది ఒకటి వేసుకుంటే చాలా మనకి చాలా కంఫర్ట్. ఇక్కడ వరకు మనకు కవర్ అవుతుంది బ్రా టైప్ లో, ఇదంతా కూడా మనకు బాడీ పార్ట్ అంతా కవర్ అవుతుంది అన్నట్లు ఇంకా. సో ఇది చూసుకుంటే 295 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇప్పటి వరకు మీకు వచ్చేసి డ్రెస్సెస్ పైన ఇన్నర్ వేర్స్ చూపించాను అనమాట. బ్రాస్ కానివ్వండి, క్యామిసోల్స్ కానీ ఇలా చూపించాను, స్పోర్ట్స్ బ్రాస్. ఇప్పుడు ప్యాంటీస్ చూద్దామండి. సో ప్యాంటీస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి, అన్ని కూడా ఇంపోర్టెడ్ చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ లో అనమాట. సో మీకు చూసుకుంటే ఇక్కడ పైన వచ్చేటప్పుడు ఒక లేయర్ ఇలా కంప్లీట్ గా ఎక్కువ స్మూత్ గా సాఫ్ట్ గా అయితే ఉంటుంది, కంఫర్ట్ లెవెల్స్ అన్నమాట. అలాగే మీకు ఎక్కువ కవరేజ్ అనమాట, బ్యాక్ సైడ్ కవరేజ్ ఎక్కువ ఉంది. ఒక్కసారి చూడండి, బ్యాక్ సైడ్ అంతా కూడా కవరేజ్ ఎక్కువ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇది వచ్చేసి మనకు ప్రైస్ చూస్తాను. సో 225 ప్రింటెడ్ చూసారు. సో ఇది వచ్చేసి ప్లెయిన్ లో అనమాట. ప్లెయిన్ లో వచ్చేసి 225 రూపీస్ లో అయితే వస్తుంది ఇది కూడా. సో ప్లెయిన్ లో 250 రూపీస్ ప్లెయిన్ లో వచ్చేస్తుందండి. అండ్ ఇవే కాకుండా పర్టికులర్ గా మనం సమ్ డేస్ లో మనం ఎక్కువ ప్రికాషన్స్ పాటిస్తుంటాం, ఎక్కువ కవరేజ్ స్పేస్ కవరేజ్ ఎక్కువగా కానివ్వండి, ఎక్కడ ట్రావెల్ చేసినప్పుడు కానీ నైట్ జర్నీస్ చేసినప్పుడు కానీ పెద్ద పెద్ద ప్యాంటీస్ తీసుకుంటుంటాం సమ్ పర్టికులర్ డేస్ లో. అలాంటి డేస్ లో కూడా మనకు ఇలాంటి ప్యాంటీస్ మనకు అనంతపూర్లో మనకు చాలా మంది ఆన్లైన్ లో వెతికేస్తుంటాము, ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో, ఇక్కడ అక్కడ. సో వెతుకుతుంటాం అనమాట. సో మచ్ ఆఫ్ కాస్ట్ చెప్తుంటారు, ప్యాకేజెస్ ఇచ్చేస్తుంటారు, కానీ అవి ఇంటికి వచ్చిన తర్వాత అన్సీజెస్ వెళ్ళడము, అలాగే క్వాలిటీ తగ్గడము, ఇలా డిస్కంఫర్ట్ ఉంటుంది. సో మనం మెయిన్ ఏంటంటే ఏవి దగ్గరుండి చూసినా చూడకపోయినా పర్లేదు, మన ఇన్నర్వేర్ సెక్షన్ మాత్రం ఖచ్చితంగా దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవాలి మాత్రం. ఇది మాత్రం నా సజెషన్. అయితే ఇక్కడ చూడండి, ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈ ప్యాంటీకి సో మన ఎక్స్ట్రా మనం ఏదైతే నేను చెప్పిన సమ్ 5 days 3 days ఉంటుందో ఆ ఎక్స్ట్రా మనం ఏదైనా మనం క్యారీ చేయాలనుకున్న ప్యాడ్ ఇక్కడ మనం ఇట్లా క్యారీ చేయొచ్చు అనమాట. ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కానివ్వండి, అలాంటి టైంలో ఏదైనా మీటింగ్స్కి వెళ్తుంటాము, అలాంటి టైంలో ఎంత ఇబ్బంది పడుతుంటామంటే సో అలా ఇబ్బంది లేకోకుండా మనం ఒక సింపుల్ ఒక డే స్పెండ్ చేసి మనకంటూ మనం ఇన్నర్ యాక్సెసరీస్ కొనుక్కున్నామంటే మాత్రం హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా ఇది చూడండి, చాలా మంచిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరి దగ్గర ఒక 2-3 సెట్స్ అయితే పెట్టుకోండి. ఇవైతే 199 రూపీస్లో వచ్చేస్తాయి అనమాట ఇవి. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓకేనా. సో సైజెస్ వచ్చేసి అప్ టు 2XL అండి, అన్నిట్లోనూ M నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇకపోతే సో ప్యాంటీస్లోనే ఇక్కడ చూసుకుంటే ఇది ఒక డిఫరెంట్ అనమాట. సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. సో మనకి ఇదంతా ఈ బాడీ పార్ట్ ఇది, సో ఈ పార్ట్ అంతా కూడా విత్ నెట్ తో అలా వచ్చి ఉంటుంది, ఇలా వచ్చేసి ఉంటుంది అనమాట. సో ఇది చాలా సాఫ్ట్ గా స్మూత్, ఇంపోర్టెంట్ అనగానే చూడండి ఎలా ఉంటుందో, వేసుకున్నట్లు కూడా ఉంటుంది అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది కంఫర్ట్ గా. అండ్ కవరేజ్ స్పేస్ కూడా ఎక్కువగా ఉంది. అండ్ దీంట్లోనే మనకు సీమ్లెస్ లో అనమాట. లైక్ చూడండి, ఇంకా ఏం మాత్రం లైక్ మనం నైట్ జీన్సెస్ వేసినప్పుడు కానీ స్కర్ట్స్ వేసినప్పుడు కానివ్వండి, సో కొంచెం టైట్ గా జెగిన్స్ వేస్తే ఇట్లా మన ప్యాంటీ లైక్ ఏంటంటే ఆ షేప్ అనేది క్లారిటీగా తెలుస్తుంటుంది. మనం మూవ్ అవుతున్నా అట్లా అలా కాకుండా ఇలాంటివి వేసినప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట, షేప్స్ అనేవి కనపడకుండా ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకు 250 రూపీస్. ఈ విధంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ కి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి నేను ఇందాక చెప్పాను కదా, పర్టికులర్ గా మనకు 3-5 డేస్ లో మనం యూస్ చేయాల్సిన ప్యాంటీస్ అనమాట. సో దీనికి వచ్చేసి ఒక్కసారి చూడండి, ఇది డిఫరెంట్ అనమాట.
Pad.
థిక్ ప్యాడ్ ఇచ్చేస్తారు అన్నమాట. మొత్తం ఇదంతా కూడా థిక్ ప్యాడ్ ఇచ్చేసి స్మూత్ గా
4-5 hours ఈజీగా మెయింటైన్ చేయొచ్చు.
మెయింటైన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనము మన బ్యాగ్ లో ఎలాంటి సేఫ్టీ లేకపోయినా కూడా సో మనకి ఆ టైంలో మనకి ఇది కాపాడుతుంది అన్నట్లు ఇంకా. సో ఇలాంటి ప్యాంటీస్ కానివ్వండి, ట్రావెలింగ్ ప్యాంటీస్, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలన్నట్లు ఇంకా. సో ఇవి వచ్చేసి మనకు 499 రూపీస్ అలా వస్తాయండి. సో ఇవే కాకుండా సో నేను ఇందాక చెప్పినట్లే చూడండి, ఇవన్నీ కూడా మొత్తం రెగ్యులర్ బ్రాస్ అన్ని బ్లౌజంలో కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్లో కానివ్వండి, అండ్ సోనారియా, వి స్టార్, ఇట్లా బ్రాండ్స్లో అన్నిట్లోనూ, రాస్బెర్రీ, ఇట్లా బ్రాండ్స్ అన్నిట్లోనూ ఉన్నాయి అన్నట్లు. ఇంకా పర్టికులర్గా నేనేంటంటే ఇవన్నీ మీరు ఆల్రెడీ చూసుంటారు బ్రాండ్స్, ఇంకా మీకు ఐడియా ఉంటుంది వీటి గురించి అని చెప్పేసి నేను చెప్పట్లేదు, కానీ పర్టికులర్ ఇంపోర్టెడ్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. రెగ్యులర్ బేసిస్లో మనం డైలీ వేర్ పర్పస్లో యూస్ చేసే బ్రాస్ ప్రతిదీ కూడా మనకు మంచి 140 నుంచి స్టార్ట్ అవుతాయి, 140 నుంచి బ్రాస్ అయితే స్టార్ట్ అవుతాయండి.
140 నుంచి స్టార్టింగ్ బ్రాస్.
సో ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మొత్తం ఇవే అన్నట్లు ఇంకా. సో మెయిన్ ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సెక్షన్ లో పర్టికులర్ గా లేడీసే ఉంటారు కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు ఇలాంటివి కావాలి ఏంటి అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి నైట్ డ్రెస్సెస్ అండి. సో ఇన్నర్ వేర్ తో పాటు నైట్ డ్రెస్సెస్ అనమాట. సో నైట్ డ్రెస్సెస్ లో కూడా బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. 800, 600, 550 నుంచి వీళ్ళు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో వన్ బై వన్ ఒకసారి చూసేసేయండి రఫ్ గా. సో ఆల్రెడీ నేను నైట్ డ్రెస్సెస్ గురించి ఒక వ్లాగ్ అయితే చేశాను అనమాట ప్రీవియస్లీ. అది ఒకసారి నేను geethika dresses అని మీరు టైప్ చేస్తే మన ఛానల్లో వచ్చేస్తుంది. సో ప్రీవియస్లీ చేసిన వీడియోస్ కూడా మీరు చూడొచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇదండి ఒక చిన్న వీడియో. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. ఇలా ఉమెన్స్ సంబంధించిన అన్ని వీడియోస్, ఉమెన్స్ కి కాదండి, ఆల్మోస్ట్ అన్ని సెక్షన్స్ అన్ని కూడా చూస్తూ ఉంటాను. సో మీరైతే ఒకసారి మన ఛానల్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకేనా, thank you so much guys, bye bye.